హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన అయితే ఈ ధనస్సు రాశి వారికి అయితే కనీ విని అదృష్టాన్ని అయితే వీరి పొందబోతున్నారు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే ఇరవై నాలుగు గంటలైతే పరిష్కారం లభించును. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ ధనుసు రాశి వారికి ఏం జరగబోతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాలకు వస్తే గనక మార్చి పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన అయితే రోజున అయితే మీకు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలైతే ఉన్నాయి. కనుక ఉదయం లేచినప్పటి నుండి మధ్యాహ్నం వరకు కొంచెం ఒత్తిడి, ఆందోళన అనుభవించవచ్చు. ఉద్యోగం, ఆఫీస్లో ఒత్తిడి, టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారవేత్తలకు కొంత ఆర్థిక ఇబ్బందులు అయితే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ వర్క్ టెన్షన్లోనూ మీరు ఉంటారు. మధ్యాహ్నం తర్వాత అయితే పరిస్థితి చాలా బాగుంటుంది. శివుణ్ణి ప్రార్థించడం వల్ల మీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ కుంభ ఇకపోతే ఈ ధనస్సు రాశి వారికి అయితే ఈ రెండు రోజులు అయితే మీరు ఊహించని విధంగా అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఊహించని సహాయం అనేది లభిస్తుంది. ఒక పాత మిత్రుడు లేదా బంధువు ద్వారా మీకు మంచి శుభవార్త అయితే లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చలు అయితే జరుగుతాయి. కొంచెం బంధుమిత్రులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. అక్కడితో మాటలు కట్ చేసుకుంటే కొంచెం ఆ గొడవలు అనేవి తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ సమయంలో శ్రమకు తగ్గిన గుర్తింపు అయితే మీకు ఈ రెండు రోజులైతే ఖచ్చితంగా వస్తాయి. ఆర్థిక పరంగా మీకు లాభాలైతే చేకూరుతాయి. ఇక ఆరోగ్య విషయంలో కాస్త చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులకు కూడా ఈ రెండు రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. పరీక్షలలో మంచి ఫలితాలైతే ఈ ధనుసు రాశి వారు పొందుతారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశివారు అనుకూల ఫలితాలను పొందడానికి కొన్ని ప్రత్యేకమైన సూచనలు ఉంటాయి. ఉదయాన్నే శివాలయాన్ని దర్శించి శివుణ్ణి ప్రార్థించండి. అలాగే శివుడికి పాలతో అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు బోలాశంకరుడు కనుక శివుడికి అభిషేకం అంటే చాలా ప్రీతి కనుక శివుడిని అభిషేకించడం వల్ల మీ యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మీకు శ్రమకు తగ్గిన ఫలితాలైతే ఆ భోళాశంకరుడైతే చూపిస్తూ ఉంటాడు. కనుక మీకు ఆదాయ మార్గాలు కూడా తెరవబడతాయి. కనుక ఈ ధనుసు రాశి వారైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే జరిగి.